నమస్తే, నా పేరు భరద్వాజ్. కొత్త వీడియోలోకి స్వాగతం. హుజురాబాద్ RTC డిపో వాళ్ళు ఒకరోజు టూర్ ఆర్గనైజ్ చేశారు. ఈ టూర్లో భాగంగా మల్లూరు లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం, మేడారం సమ్మక్క దేవాలయం, రామప్ప దేవాలయం, లక్నవరం చెరువు తీసుకెళ్ళి తీసుకొస్తారు. నేను ఇంతవరకు మల్లూరు టెంపుల్ చూడలేదు. ఈ టూర్లో చూడాలని నేను కూడా బయలుదేరాను. తెలంగాణ కొత్త జిల్లాలు ఏర్పడిన తర్వాత భూపాలపల్లి జిల్లా, ములుగు జిల్లాల్లో మంచి టూరిజం డెవలప్ అయిందని చెప్పవచ్చు. ఈ రూట్లో మనకి పరకాల దాటిన తర్వాత రేగొండ మండలంలో పాండవుల గుహలు ఉంటాయి. పాండవ గుహలు ముందుకు పోయిన తర్వాత మైలారం గుహలు కూడా ఉంటాయి. దీని తర్వాత మనకి గణపురంలో చెరువు, పెద్ద చెరువు ఉంటుంది. తర్వాత కోటగుళ్ళు ఉంటాయి గణపురంలో. ఇది దాటిన తర్వాత మనకి పాలంపేటలో రామప్ప దేవాలయం ఉంటుంది. చూడవచ్చు, ఎంతో ప్రకృతి అందంగా ఉదయం పొగమంచుతో నిండిపోయి ఉంది. ఇక్కడ నుంచి పాలంపేట, వెంకటాపూరు, ఇంచర్ల క్రాస్ నుండి 163 హైవే మీదుగా ఏటూరు నాగారం వైల్డ్ లైఫ్ శాంక్చురీలో తాడువాయిలో మనకు ఫారెస్ట్ వాళ్ళ కాటేజెస్ ఉంటాయి. అక్కడ నుంచి కాటాపురం వైపు వెళ్తే మనకి దామరవాయి డోల్మైన్స్ కూడా చూడవచ్చు. ఏటూరు నాగారం నుంచి కుడివైపు మణుగూరు రోడ్లో వెళ్తే మనకి కమలాపూర్, మంగపేట దాటిన తర్వాత మనకి మల్లూరు వస్తుంది. మల్లూరు నుంచి లోపలికి 3 కిలోమీటర్లు వెళ్ళాలి. ఇది మల్లూరు ఆర్చ్, లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం యొక్క ఆర్చ్ అది. ఈ దట్టమైన అడవిలో ఉంది ఈ దేవాలయం. టూర్లో భాగంగా మొదటగా మల్లూరు హేమాచల్ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం రావడం జరిగింది. ఇక్కడ దైత అమ్మగారి విగ్రహాన్ని పెట్టారు. ఇది పూర్తి ప్రకృతిలో ఉందని చెప్పవచ్చు దేవాలయం. చుట్టూ అడవితో, కొండలు గుట్టలతో ఉంది ఈ ప్రాంతం అంతా. దేవాలయాన్ని పైకెళ్ళి పరిశీలిద్దాం. చాలా వరకు నూతనంగా నిర్మించిన కట్టడాలే కనిపిస్తూ ఉన్నాయి. విగ్రహాలు కూడా నూతనంగా పెట్టినట్టే కనిపిస్తూ ఉన్నాయి. ఇది కోనేరు.
ఇది ఒక ఈ మధ్య కాలంలో మంచి పర్యాటక కేంద్రంగా ఇది అభివృద్ధి చెందిందని చెప్పవచ్చు. వేణుగోపాల స్వామి, సత్యనారాయణ స్వామి దేవాలయాలతో పాటు పైన లక్ష్మీనరసింహస్వామి దేవాలయం ఉంది. దేవాలయాన్ని చేరుకోవాలంటే కొంత మెట్లు ఎక్కి పైకి వెళ్ళాల్సిందే. ఇక్కడ ఉన్న మూల విరాట్ అయిన లక్ష్మీనరసింహస్వామి దేవునికి వెంట్రుకలు ఉంటాయని, శరీరము టచ్ చేస్తే మెత్తగా ఉంటుందని నమ్ముతారు. ఈ మూల విరాట్ విగ్రహం. దేవాలయాన్ని పైనుంచి చూస్తే కొన్ని దేవాలయాలు కింద కనిపిస్తాయి మనకు. ఈ మధ్యకాలంలో చాలా అభివృద్ధి చేసి కార్యక్రమాలు చేసినట్టున్నారు. యాగశాల, ఇక రకరకాల దేవాలయాలు, విగ్రహాలను కొత్తగా పెట్టారు ఈ దేవాలయంలో. ఈ దేవాలయం మాత్రం ప్రశాంతమైన వాతావరణంలో అటవిక ప్రాంతంలో ఉంది. ఎంట్రన్స్ దగ్గర ఒక వాచ్ టవర్ కట్టారు. చూద్దాం పైకి వెళ్ళి ఎలా కనిపిస్తుందో. చుట్టూ అడవిని చూడవచ్చు. మల్లూరు దేవాలయాన్ని చూసుకొని మేము మేడారం వైపు బయలుదేరాం. ఏటూరు నాగారం వచ్చి అక్కడ నుంచి తాడువాయి, తాడువాయి నుంచి కుడివైపు తిరిగితే మనము మేడారం వైపు వెళ్ళవచ్చు. ఇక్కడ మేము సమ్మక్క, సారలమ్మ, గోవిందరాజు, పగిడిద్దరాజు, జంపన్నల గద్దెలు దర్శించుకున్నాము. ఈ దేవాలయం కూడా రెగ్యులర్ దేవాలయంగా మారుతుందని చెప్పవచ్చు. పెద్ద ఎత్తున భక్తులు ప్రతిరోజు సందర్శిస్తున్నట్టున్నారు. మేడారం నుంచి లక్నవరం చెరువు మేము వచ్చాము. లక్నవరంలో నీరు పెద్దగా లేదు. చెరువులో నీరు స్థాయి పూర్తిగా పడిపోయి ఉంది. పూర్తి స్థాయి వర్షాలు పడ్డాకనే పర్యాటకులు వస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఎందుకంటే పూర్తి స్థాయిలో నీరు లేక బోట్స్ అన్ని పక్కన పెట్టారు.
పూర్తిగా డెడ్ స్టోరేజ్లో ఉంది ప్రస్తుతం ఇది. మా రిసార్ట్స్లో వెళ్ళే వారికి ఏ విధంగా సర్వీస్ ఇస్తున్నారో తెలియదు కానీ ఇక్కడ నుంచి మేము రామప్ప వైపు వెళ్ళాము. రామప్ప దేవాలయాన్ని చేరుకొని అక్కడ పూజలు చేసి తిరిగి మేము బయలుదేరాము. యాక్చువల్లీ ఇదంతా ఒక మంచి టూరిస్ట్ సర్క్యూట్గా చెప్పవచ్చు. పాండవుల గుహలు, మైలారం కేవ్స్, గణపురం దేవాలయాలు, రామప్ప, లక్నవరం, మేడారం, Eturnagaram wild life sanctuary, Tadvai huts, Tamaravai dole mines, Eturnagaram నుంచి కుడివైపు వెళ్తే మల్లూరు, ఎడమవైపు వెళ్తే బొగత వాటర్ ఫాల్స్.